ఆయనకి అంటూ ఒక కోరిక లేదు, ఒక కోరికతో చేయట్లేదు. నిజంగా చెప్పాలి అంటే సగరుడికి ఏ కోరిక లేదు. ఎందుకనంటే ఇప్పుడు సగరుడికి వంశకరుడైనటువంటి కొడుకు పుట్టాడు. అందుకే అసమంజసుడికి రాజ్య బహిష్కారం విధించిన నగర బహిష్కారం, ఆయనకి కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుట్టిన కారణం చేత అంశుమంతుడున్నాడు. వేరొక భార్య యందు పుట్టిన 60,000 మంది పిల్లలు సగరులు ఉన్నారు. ఆయనకి సంతానలేమి సమస్య లేదు, రాజ్యం ఉంది, ధార్మికంగా పరిపాలిస్తున్నాడు. మరి యజ్ఞం ఎందుకు చేశాడు అంటే ఇది నేను చెయ్యవలసిన పని అని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఇలా కొంతకాలం ఏ కోరిక లేకుండా నిస్వార్థంగా భగవంతుణ్ణి ఆరాధించారనుకోండి, అది దేనికి కారణమవుతుంది అంటే చిత్తశుద్ధికి కారణమవుతుంది. నేను అన్నది మీకు బాగా అర్థమయ్యేటట్టు నేను చెప్పగలిగానో లేదో నాకు తెలియదు, కానీ మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలి అంటే నేను ఒక్క ఉపమానం చెప్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు కొన్ని పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు, కాస్త చింతపండు, ఉప్పు, కొన్ని నీళ్లు ఇచ్చి మీరు ఎట్లా వాడుకుంటే అట్లా వాడుకోండి అన్నాను అనుకోండి. మీరు దానితో చారు పెట్టుకుని చారు తాగడమో చారుతో అన్నం కలుపుకు తినడమో చేశారనుకోండి, మీకు పుష్టి కలుగుతుంది. మీరు చారు పెట్టుకోకుండా ఈ పచ్చిమిరపకాయలు, చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు వీటిని ముద్ద చేసి మీ దగ్గర ఉన్న పాత్రని తోముకున్నారనుకోండి, దాన్ని నీటితో కడిగితే ఆ పాత్ర తల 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 మెరుస్తుంది. అంటే ఇప్పుడు ఆ పాత్ర తనంత తాను మెరుపుని కలిగి ఉంది, కానీ దాని మీద మలినం అడ్డొచ్చింది. ఇప్పుడు మీకు ఇచ్చిన పదార్థం ఆ మలినం పోవడానికి కారణమైంది. పాత్రకి కొత్తగా మెరుగు రాలేదు, మెరుగుకు అడ్డొచ్చిన మలినం పోయింది. కర్మ చేసేటప్పుడు ఏమీ కోరుకోకుండా ఇది నా అదృష్టం, ఈశ్వరుడు నన్ను తన చేతి పనిముట్టుగా తీసుకుని నా చేత చేయిస్తున్నాడు, నా చేత ఈశ్వరుడు ఏది చేయిస్తున్నాడో ఇదంతా నేను ఈశ్వరుడికి సమర్పణం చేసేస్తున్నాను, నన్ను ఎప్పటికీ నీ చేతి పనిముట్టుగా ఇట్లాగే ఉంచి నా చేత ధార్మికమైన పనులు చేయించెదవుగాక అన్నాడు అనుకోండి, ఆయన చారు పెట్టుకోవట్లేదు అంటే అది ఆయనకి పుణ్యం కాదు. ఆయనకి పుణ్యం కాదు కాబట్టి అనుభవించడానికి ఆయన మళ్ళీ శరీరంతో రావలసిన అవసరం ఉండదు. పుణ్యం ఉందనుకోండి, దానికి సుఖాన్ని అనుభవించడానికి రావాలి. అవి పెట్టి పాత్ర తోమితే మెరుపు ఎలా వచ్చిందో, నిస్వార్థంగా కర్మలు చేసుకుంటూ వెళ్ళగా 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 అవిద్య తొలగిపోతుంది. అవిద్య తొలగిపోతే అదే జ్ఞానము కలగడానికి కారణం, చిత్తశుద్ధి, పాత్రత. అప్పుడు పరమేశ్వరుడు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. అది పుస్తకాలు చదివితే వచ్చేది కాదు,.